ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. విశ్వాధికా వేద విద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని. విశ్వాధిక ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని విశ్వాధికాయై నమః అని ధ్యానించాలి. భూమి మొదలుకొని దైవం వరకు సర్వ విశ్వములకు ఆమెయే అధికారురాలు కనుక వాగ్దేవతలు ఈ శ్రీమాతను విశ్వాధిక అని కీర్తించారు. వేద విద్య ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని వేద విద్యాయై నమః అని ధ్యానించాలి. సర్వవేదములకు తల్లి జ్ఞానస్వరూపిణి, సర్వవేదముల చేత తెలుసుకొనబడి తల్లి వేద విద్య. వింధ్యాచల నివాసిని ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని వింధ్యాచల నివాసిన్యై నమః అని ధ్యానించాలి. వింధ్యాపర్వతము అత్యంత తపోపర గర్వితమైన పర్వతము. తాను కోరినంత మేర విస్తరించగలదు, ఎత్తు పెరగగలదు, శక్తిని కలిగి ఉన్న పర్వతము. అటువంటి వింధ్యాపర్వతంపై ఆ జగన్మాత కొలువై ఉన్నది. ఇది తెలుసుకున్న పర్వతము గర్వానికి లోనై హఠాత్తుగా ఎత్తు పెరుగుచు అదే హఠాత్తుగా కిందికి కుంచుకొని పోతూ తనపైన కల గంధర్వ ఋషిగణాలను ఏడిపిస్తూ వినోదించసాగినది. జడత్వము తామసము నిండిన పర్వతానికి తపశ్శక్తి తోడు అవటముతో దానికి ఆ గర్వము తనకు ఎవ్వరూ సాటి లేరన్న అహంకారంతో ఉండగా దేవఋషి గణమంతా అగస్త్య మహర్షిని ఆశ్రయించారు. తన అమోఘ శక్తితో వింధ్యాపర్వతము గర్వము అణచటానికి సిద్ధమై వచ్చాడు. మహర్షిని చూసి వినమ్రతతో నమస్కరించగా మహర్షి, అవతలకు నేను దాటలేను, నేను దక్షిణాపథం వెళ్ళాలి, నువ్వు వంగి నిలుచున్నావంటే నేను సులభంగా దాటగలను, నా యాత్ర పూర్తి చేసుకుని వచ్చే వరకు ఇలాగే ఉండమని కోరాడు. అంతటి మహర్షి తనని బ్రతిమాలుతున్నాడనే భావన వింధ్యాపర్వతానికి కలిగి అలాగే మహర్షి అంది. ఆ మహర్షి తన తపోసిద్ధితో శరీరాన్ని, పాదాలను ఆ పర్వత శిరస్సుపై భుజాలపై మోపాడు. ఆ శక్తిని వింధ్యాపర్వతము సర్వశక్తులను కోల్పోయి నిస్తేజము నిశ్చలము అయిపోయింది. తన స్థితికి ఆ పర్వతానికి ఆర్తి శరణాగతి వచ్చాయి. అమ్మవారిని, అగస్త్య మహర్షిని తాను బాధించిన సర్వదేవతలను ప్రార్థించింది. అగస్త్య మహర్షి మరలా వచ్చి చూడగా వింధ్యాపర్వతము నీ పాదధూళి సోకిన అహంకారము నశించినది. మహర్షి, నన్ను క్షమించి నా శీర్షము మరలా ఉన్నతంగా ఉండేలా అనుగ్రహించు అని వేడుకోగా ఆ మహర్షికి పర్వతంపై అపార కరుణ కలిగి తన చేతితో దానిని సృజించగా మరలా అది నిటారు స్థితికి చేరుకుంది. అప్పుడు ఆ మహర్షి లలిత అమ్మవారి ఆర్చామూర్తిని సాక్షాత్ సాక్షాత్కరింప చేసుకొని తొలిగా భూమిపై వింధ్యాచల నివాసిని విద్యావాసినీ దేవిగా నామకరణం చేసి ప్రాణప్రతిష్ఠ యంత్రతంత్ర విధానము చేసి యావత్ ప్రపంచానికి అమ్మవారిని దర్శించి కొలిచే అవకాశము అదృష్టమును కల్పించాడు. ఆ తల్లిని తనపై ప్రతిష్ఠించుకొనగలిగిన వింధ్యాపర్వతానికి మహోన్నత దైవశక్తి ఏర్పడినది. మనము ఆ మహర్షి ప్రసాదించిన స్తోత్రము పారాయణం చేసి మనలోని అహంకారాలను, ద్వేషాలను, అసూయను, కోపతాపాలను కొంతైనా కరిగించుకోగలగాలి. వింధ్యవాసిని దేవిని హృదయములో దర్శించటానికి ఈ కథ ఉపయోగపడుతుంది. విధాత్రి, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని విధాత్రై నమః అని ధ్యానించాలి. దాత్రి అనగా పోషించేది అని ఒక అర్థం. విధాత అయిన బ్రహ్మదేవుని ఇల్లాలు విధాత్రి. దాత్రి అనగా ఉసిరి అనే అర్థం కూడా ఉన్నది. తులసితో సమానంగా ఉన్న ఈ వృక్షాన్ని పూజిస్తారు. ఆ జగజ్జనని విధాత్రి రూపమై ఉన్నది. తన సృష్టి అయిన సర్వప్రాణకోటికి ఆరోగ్యం ప్రసాదించడానికి ప్రకృతిగా మారి ఆ తల్లి అపార కరుణ అనితర సాధ్యమైనది. ప్రకృతి రూప జగన్మాత విధాత్రి రూపంలో విరాజిల్లుతున్నది. వేదజనని, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని వేదజనన్యై నమః అని ధ్యానించాలి. వేదములకు తల్లి అయ్యి జ్ఞానస్వరూపిణిగా ఉన్నది ఆ తల్లి. వేదములు మానవ సృష్టి కాదు, అవి అన్నీ ఆ అమ్మ నుండే వచ్చాయి. ఆ శ్రీమాత ఋగ్యజు సామధ్వరణ వేదములకు వాటి ఉపవేదాలకు ఆమె తల్లి. ఆ తల్లి నుండి అక్షరసము సర్వవాంగ్మయము ఉద్భవించినది కనుక ఆ మాత వేదజనని. గాయత్రీ మాతకు ఆ లలితమ్మయే ఉన్నది, యజ్ఞస్వరూపిణిగా ఉన్నది. వేదాది విద్యలన్నీ ఆ ఆది దంపతుల నుండే వచ్చాయి. విష్ణుమాయ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని విష్ణుమాయై నమః అని ధ్యానించాలి. విష్ణువు అనగా వ్యాపించినది అని అర్థము. జగత్తునంతటా మాయగా వ్యాపించిన తల్లి విష్ణుమాయ. మాయావులలో గొప్పవాడుగా విష్ణువుని చెబుతారు. విష్ణువు సర్వవ్యాపకుడైతే ఆయన సహోదరి అయిన విష్ణుమాయ కూడా సర్వవ్యాపిని అయి ఉన్నది. మాయ అనగా అనిర్వచనీయమైన శక్తి అని ఒక అర్థం. పరమాత్మ త్రిగుణాత్మక మాయాశక్తియే ఆ జగజ్జనని. ఆ తల్లి పాదాలు విడవక ఆరాధించినట్లయితే విష్ణుమాయ నుండి కాపాడగలిగిన శక్తి ఆ అమ్మకే సాధ్యము. ఆమెయే స్వయముగా యోగమాయ విష్ణుమాయగా ఉన్నది కనుక విలాసిని, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని విలాసిన్యై నమః అని ధ్యానించాలి. సర్వజీవులను తన విలాసముతో ఆడించగల శక్తి ఆ జగన్మాతకు కలదు. శక్తి మాయతో చేసేదే విలాసము. విలాసము అనగా ప్రకటనము అని అర్థము. హావభావములను తెలియజేయనది విలాసము. అమ్మ వీటిని ప్రకటిస్తూ ఉంటుంది. మాయ అనగా పరమాత్మ అభినయమే. ప్రపంచమంతా విష్ణుమాయ యొక్క విలాసమే. విలాసమనగా మోహిని శక్తి. సాధకుడిని రకరకాల వ్యామోహాలను అమ్మ సృష్టించి అవి దాటుకొని మనం అమ్మని చేరేలా ఆ జగద్దనిని ప్రేరేపిస్తుంది.
సహస్రార పద్మములో శిరస్సునందలి బ్రహ్మరంధ్రమనే బిలంలో ఉండే ఒకానొక దివ్యశక్తి స్వరూపిణి అయిన తల్లి విలాసినిగా ఉన్నదని ఇంకొక అర్థము. ఈ శ్రీమాత మోక్షద్వారం ద్వారా అడ్డుకునే శక్తిగా ఉండి సిద్ధిని ప్రసాదించే తల్లిగాను ఉంటుంది. ఈవిడను ధ్యానిస్తే వివేకము కలిగి అమ్మను చేరే మార్గము దొరుకుతుంది అని భావము. విశ్వాధికా వేద విద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామములలో అమ్మ గుణములను విభూతులను వాగ్దేవతలు వివరించారు. కామస్వరూపమును గురించి కీర్తించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.